Garuda Express, an international courier service.
Baahubali two pre release వేడుక మార్చి ఇరవై ఆరున రామోజీ ఫిలిం సిటీలో ఘనంగా జరిగింది. ఈ వేడుకకు వేల మంది తరలివచ్చారు. బాహుబలి టూ ట్రైలర్ ఇప్పటికే వంద కోట్ల వ్యూస్ ని దాటుకుని దూసుకుపోతోంది. ఈ వేడుకలో Prabhas ఎంట్రీ స్పెషల్ అట్రాక్షన్ గా మారింది. ఇక rajamouli మాట్లాడుతూ తన టెక్నీషియన్స్ గురించి చెప్పుకొచ్చాడు. అందులో భాగంగా rajamouli తనయుడు karthikeya గురించి మాట్లాడుతూ, బాహుబలి మొదటి భాగం ట్రైలర్ ని నేనే దగ్గరుండి కట్ చేయించాను. కానీ బాహుబలి టూ ట్రైలర్ కట్ చేయించడానికి టైం లేక కార్తికేయను చేయమని చెప్పాను. కానీ బాహుబలి టూ ట్రైలర్ చూశాక నాకే ఆశ్చర్యం కలిగింది అని ట్రైలర్ క్రెడిట్ ని karthikeya అకౌంట్లో వేశారు. ఇదంతా చూస్తుంటే కార్తికేయకి హైప్ ని తీసుకురావడానికే rajamouli ఇలా చెప్పినట్లు ఉందని నెటిజన్లు అంటున్నారు.
హాయ్ యోయో వ్యూవర్స్, సబ్స్క్రైబ్ చేసేటప్పుడు అక్కడ ఉండే గంట సింబల్ను ప్రెస్ చేయడం మర్చిపోవద్దు.